అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన పాటతో మీ ముందుకొచ్చాను. పాట అయితే చాలా పాత పాట అండి. అందరూ చాలా ఈజీగా నేర్చుకుని పాడుకునే విధంగా ఉంటుంది. శివయ్యను పూజిస్తూ ఈ పాట పాడితే గనక మీరు అనుకోని విధంగా శుభ ఫలితాలను పొందుతారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శివయ్యకి ఎంతో ఇష్టమైన చాలా పాత పాట, అర్థవంతమైన పాట అండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినండి, నేర్చుకోండి. శివరాత్రి పండక్కి మీరు కూడా ఎంచక్కా పాడుకోండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, మాకు ఫలమిస్తాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామ మా లింగమూర్తికి. దేవాలయములో ఉన్నాడు లింగమూర్తి, దేవాలయములో ఉన్నాడు లింగమూర్తి, పూజ చేసి పోదామ లింగమూర్తికి. దేవాలయములో ఉన్నాడు లింగమూర్తి, పూజ చేసి పోదామ లింగమూర్తికి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామ మా లింగమూర్తికి. అత్తారు పన్నీరు బుక్క గులాలతో, అత్తారు పన్నీరు బుక్క గులాలతో జలకమాడిపోతాడు లింగమూర్తి. అత్తారు పన్నీరు బుక్క గులాలతో జలకమాడిపోతాడు లింగమూర్తి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామ మా లింగమూర్తికి. హారతిలో అరటి పండు అంగూరు ద్రాక్ష పండు, హారతిలో అరటి పండు అంగూరు ద్రాక్ష పండు, ఆరగించి పోదాము లింగమూర్తికి. హారతిలో అరటి పండు అంగూరు ద్రాక్ష పండు, ఆరగించి పోదాము లింగమూర్తికి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. అన్నీ పూలతో పూజలు చేసితే, అన్నీ పూలతో పూజలు చేసితే మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి. అన్నీ పూలతో పూజలు చేసితే మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట, హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తికి.
పత్రిదళానికే పరవశించిపోయేటి, పత్రిదళానికే పరవశించిపోయేటి మంచి మనసున్నోడే మా లింగమూర్తి. పత్రిదళానికే పరవశించిపోయేటి మంచి మనసున్నోడే మా లింగమూర్తి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. భస్మాభిషేకము చేసినంత మాత్రాన, భస్మాభిషేకము చేసినంత మాత్రాన బాధలన్నీ తీర్చేను మా లింగమూర్తి. భస్మాభిషేకము చేసినంత మాత్రాన బాధలన్నీ తీర్చేను మా లింగమూర్తి. అరే తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలట హారతిచ్చి పోదామ లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామ మా లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామ మా లింగమూర్తికి. జై బోలో గౌరీ శంకర భగవానికి జై.